శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి మరో 24 గంటల్లో ఆస్తి యోగం. 2035 సంవత్సరం వరకు అంటే దాదాపుగా 10 సంవత్సరాల పాటు శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో మరో 24 గంటల్లో ఎటువంటి ఆస్తియోగం, ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే ఈ రాశి వారికి ఏ ఏ అంశాలు అనేవి వీరికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికీ తెలియదు. తమకు ఎంతటి ఆస్తి పాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికి చెప్పడానికి ఈ రాశి వారు ఇష్టపడరు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు చూసుకున్నట్లయితే మరో 24 గంటల్లో ఒక 10 సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఈ రాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో అనుకూలమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలైతే ఎదుర్కొంటున్నారో వాటికి ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని చెప్పొచ్చు. అది ఎప్పటి వరకు అంటే దాదాపుగా 10 సంవత్సరాల పాటు ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు ఇంతకుముందు ఏవైతే అప్పులు కానీ లేదా అవసరాల కోసం ఇతరుల దగ్గర రుణాలు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో వీరికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నిటిని కూడా ఈ సమయంలో ఈ రాశివారు క్లియర్ చేసుకోబోతున్నారు. అంటే లోన్లు కానివ్వండి, అప్పులు కానివ్వండి, ఈ రాశివారు ఈ సమయంలో తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాలు అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, లేదా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొంది కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఈ రాశి వారు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే గనక మీరు అందరి ముందు తలెత్తుకుని నిలబడతారు. ఇక వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా కుంభరాశి వారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పొచ్చు. ఆ విధంగా కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారు. అటు ఉద్యోగ పరంగా కానివ్వండి, ఇటు వ్యాపారం పరంగా కానివ్వండి, ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న కుంభరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభవార్తలను అయితే వినబోతూ ఉన్నారు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థిక పరంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉండడం మూలకంగా, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు. కాబట్టి ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కుంభరాశి వారు మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది మీకు దొరకబోతూ ఉంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి.
ఆర్థిక పరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది మీరు చూడబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగ జీవితంలో కుంభరాశి వారికి మీ పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీరు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోగతికి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పొచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్తగా వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుకుంటారు అని చెప్పొచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారు వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడగలుగుతారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా పెరుగుతుంది. ఇక కళాత్మక రంగంలో ఉన్న కుంభరాశి వారు అంటే సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాల్లో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితికి కూడా కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వినగలుగుతారు అనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు వారి జీవితంలో పొందుకోవడానికి మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతున్నాయి. దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా మీకు విశేషంగా దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి.